Hello everyone, welcome back to Logical Mind Education YouTube channel. నేను మీ రంజిత్ కుమార్ని. ముందుగా చాలా మంది WhatsApp మెసేజ్ చేస్తున్నారు, అదేవిధంగా డైరెక్ట్గా కాల్ చేస్తున్నారు కొన్ని సందేహాల కోసం. సో వాళ్ళందరికీ కూడా అంటే అలాంటి డౌట్స్ అందరికీ కూడా రావడం అనేది సహజం. ముందుగా టీచర్లకు సంబంధించినటువంటి డౌట్స్ ఏవైతే అడిగారో వాటిపైన మీకు కొంచెం స్పష్టత ఇచ్చే విధంగా ఒక చిన్న వీడియో చేద్దామని అనుకున్నాను. అదేవిధంగా అండ్ పేపర్ వన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి కూడా ఒక చిన్న వీడియో చేద్దాం అనుకున్నాను. సో రెండింటికి కలిపి ఒక వీడియో చేస్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం టెట్ ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ అయ్యే విధంగా ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నాను. సో ముందుగా ఇన్ సర్వీస్ టీచర్స్ వాళ్ళందరూ కూడా ఎవరు ఏం ఎగ్జామ్స్ రాయాలంటే ఎల్ఎఫ్ఎల్ టీచర్స్ కానీ, అదేవిధంగా టూ థౌజండ్ టెన్ కన్నా ముందు అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ డిఎస్సి కన్నా ముందు ఎవరైతే జాబ్లలో ఉన్నారో వాళ్ళందరూ కూడా పేపర్ వన్ ఎగ్జామ్ అనేది రాయాలి. L F L H Ms and all S G Ts వీళ్ళందరూ కూడా పేపర్ వన్ ఎగ్జామ్ అనేది రాస్తారు. అదేవిధంగా language pandits and school assistant వాళ్ళు కూడా పేపర్ టూ ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా చాలా మంది కొంతమంది చాలా ముందస్తుగా ఇంతకుముందే అంటే ఈ నోట్ ఇది రాకన్నా ముందే సుప్రీంకోర్టు తీర్పు రాకన్నా ముందే చాలా టెట్లు రాసి క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇప్పుడు మరి వాళ్ళందరూ కూడా మళ్ళీ టెట్ రాయాలా అంటే అవసరం లేదండి, ఒక్కసారి క్వాలిఫై అయిపోతే సరిపోతుంది. ఈ టెట్ అనేది జీవితకాలం వ్యాలిడ్ ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒక్కసారి టెట్ రాసి ఉండి క్వాలిఫై అయితే మళ్ళీ మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. ఓకేనా. నెక్స్ట్ మరి ఈ టెట్ని లిమిట్స్ ఏమైనా ఉన్నాయంటే ఇన్ సర్వీస్ టీచర్స్ వాళ్ళకేమో జస్ట్ టూ ఇయర్స్ లోపే ఈ టెట్ అనేది క్వాలిఫై కంపల్సరీగా అవ్వాలి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగం రాని వారు ఉన్నారో ఇంకా వాళ్ళ వాళ్ళు ఎవరైనా సరే కూడా వాళ్ళందరూ కూడా టెట్ని ఎన్నిసార్లు అయినా సరే రాసుకోవచ్చు. అండ్ రీసెంట్గా స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ అనేవి చాలా జరిగాయి. సో ఆ స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ అంటే ఎస్జిటి వాళ్ళు కానీ, అదేవిధంగా లాంగ్వేజ్ పండిత్ వాళ్ళందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ తెలుగు కానీ ఇట్లా సబ్జెక్ట్స్ వైజ్ గా ప్రమోషన్స్ పొందడం జరిగింది. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు టెట్ రాయాలా అంటే హండ్రెడ్ పర్సెంట్ గా రాయాలి. రెండు వేల పదిహేడులో లాంగ్వేజ్ పండిత్ గా సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్ గా ప్రమోషన్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు పేపర్ టూ ని రాసి క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఈ ఫ్యూచర్ లో ప్రమోషన్స్ వచ్చేవాళ్ళు అంటే ఫ్యూచర్ లో అంటే ఇంకా టూ త్రీ ఇయర్స్ లో ప్రమోషన్స్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఉంటారు కదా టీచర్స్, వాళ్ళందరూ కూడా ఈ టెట్ ఎగ్జామ్ ని పేపర్ టూ అంటే ప్రమోషన్ అంటే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ కి వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా టెట్ ఎగ్జామ్ ని పేపర్ టూ లో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా. అండ్ అదే విధంగా రెండు వేల పదిహేడులో గాను ముందు కానీ బిఎడ్ రాసి ఎస్జిటి జాబ్స్ అనేది సాధించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు పేపర్ టూ రాయాలా పేపర్ వన్ రాయాలనే ఒక సందేహంలో ఉన్నారు. ఎవరైతే ఎస్జిటీలుగా వర్క్ చేస్తున్నారో వాళ్ళు క్వాలిఫికేషన్ తో సంబంధం లేకుండా అంటే బిఎడ్ ఉండాలి లేదా డిఎడ్ ఉండాలన్న నిబంధనలు కాకుండా ఎస్జిటిగా జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేపర్ వన్ ఎగ్జామ్ ని రాయాల్సి ఉంటూ ఉంటుంది. అదేవిధంగా మనకు తెలుసు డిఎడ్ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళేమో పేపర్ వన్ రాస్తారు, బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళేమో అంటే బిఎడ్ చేసిన వాళ్ళేమో పేపర్ టూ ఎగ్జామ్ అనేది రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే డిఎడ్ సెకండ్ ఇయర్ కానీ బిఎడ్ ఫైనల్ ఇయర్ కానీ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఒక డౌట్ అడుగుతున్నారు. ఏంటంటే సార్ మేము ఇప్పుడు ఎలిజిబుల్ ఉంటుందా, మేము ఎగ్జామ్ రాయొచ్చా అని చెప్పేసి చాలా మంది అడగడం జరుగుతుంది. వాళ్ళు అంటే ఎవరైతే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ లో ఉన్నారో బిఎడ్ కానివ్వండి డిఎడ్ కానివ్వండి, వాళ్ళు వాళ్ళకి సంబంధించిన పేపర్స్ అనేవి కూడా యథేచ్ఛగా మీరు రాసుకోవచ్చు. అదంతా కూడా మీకు వ్యాలిడిటీలోకి రావడం జరుగుతుంది. మరి ఈ అప్లికేషన్ అంటే టెట్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఎప్పటి వరకు అంటే ఎప్పటి అంటే ఆల్రెడీ ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి, అంటే ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి మొదలవడం జరుగుతుంది. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు, అంటే నవంబర్ ఇరవై తొమ్మిది తేదీ వరకు మీరు అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంది. ఇదంతా కూడా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి, ఎక్కడ కూడా ఆఫ్లైన్ లో ఉండదు. ఓకేనా? అండ్ మరి వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ వచ్చేసి మనకి జనవరి మూడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎగ్జామ్స్ అనేవి ఆన్లైన్ బేస్డ్గా అంటే కంప్యూటర్ బేస్డ్గా మనకి అందించడం జరుగుతుంది. మనకి ఎగ్జామ్స్ అనేవి పెట్టడం జరుగుతుంది అనమాట. ఓకేనా? మరి పేపర్ వన్ మాత్రమే అంటే పేపర్ వన్ కానీ లేకపోతే పేపర్ టూ కానీ ఎగ్జామ్ ఒకటి మాత్రమే రాయాలనుకుంటేనేమో ఏడు వందల ఏడు వందల యాభై రూపాయలు అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రెండు పేపర్లు రాయాలనుకున్న వాళ్ళు వాళ్ళేమో థౌసండ్ రూపీస్ అనేది ఎగ్జామ్ ఫీజుగా పే చేయాల్సి ఉంటుంది. మరి క్వాలిఫికేషన్ మార్క్స్ వచ్చేసి ఓసీ లేదా అంటే ఓపెన్ కేటగిరీ లేదా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రము సిక్స్టీ పర్సెంట్ అంటే దాదాపుగా నైంటీ మార్క్స్ అనేవి సాధించాల్సి ఉంటుంది. అదేవిధంగా బీసీ వాళ్ళేమో ఫిఫ్టీ పర్సెంట్ అంటే వన్ ఫిఫ్టీలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకి దాదాపుగా సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేవి కంపల్సరీగా రావాలి. దానిపైన వస్తేనే మనము క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ లేదా పిఎస్సీ వాళ్ళు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు అందరూ కూడా ఫార్టీ పర్సెంట్ అంటే సిక్స్టీ మార్క్స్ కంపల్సరీగా తెచ్చుకోవాల్సి ఉంటుంది. అట్లా అవుతేనే క్వాలిఫై అవుతారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి బుక్స్ ఏం చదవాలి సార్, ఇంత తక్కువ సమయంలో ఏం చదవాలి, ఏం చదివితే బాగుంటుంది అని చెప్పేసి చాలా ప్రశ్నలు అడుగుతున్నారు. సో మీ దగ్గర ఎక్కువ సమయం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇచ్చింది దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఇంకా చాలా మంది బుక్స్ గురించి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఏం బుక్స్ చదవాలి, ఇంత తక్కువ సమయంలో రివిజన్ అవుతుందా కాదా, అసలు చదవడం అవుతుందా కాదా అని చెప్పేసి చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నేను మీకు చెప్పేది ఒకటే, మీరు చేయాల్సిందల్లా మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ అన్ని కూడా చదవండి. కంటే అంటే మనకు కంటెంట్కి ట్వంటీ ఫోర్ మార్క్స్ అనేవి ఉంటాయి. సో ఓవరాల్గా వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్ మీకు అందరికీ తెలుసు కాబట్టి నేను అంతా స్కిప్ చేస్తున్నాను. ఓవరాల్గా వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, సిడిపికి థర్టీ మార్క్స్ ఉంటుంది. రిమైనింగ్ ఆల్ సబ్జెక్ట్స్ అంతా కూడా అంటే తెలుగుకి ముప్పై, అందులో కంటెంట్కి ఇరవై నాలుగు, మెథడాలజీకి ఆరు, ఇంగ్లీష్కి ముప్పై, అందులో కంటెంట్కి ఇరవై నాలుగు, మెథడ్స్కి ఆరు, మ్యాథ్స్కి ముప్పై, అందులో కంటెంట్కి ఇరవై నాలుగు, మెథడ్స్కి ఆరు. అదేవిధంగా ఈవీఎస్ మనకి ఇందులో ఫిజిక్స్, బయాలజీ అండ్ అదేవిధంగా సోషల్ ఇవన్నీ కూడా మనకి ఇంక్లూడ్ అయి ఉంటాయి కాబట్టి ఎయిత్ క్లాస్ వరకు. సో ఈ కంటెంట్ అంతా కూడా మనకి ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటుంది. అండ్ మెథడాలజీకి మాత్రం సిక్స్ మార్క్స్ ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ముఖ్యంగా థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రతి చాప్టర్ని మీ మైండ్లో ఉండాలి. అప్పుడే మీరు కంటెంట్లో మంచి మార్క్స్ తెచ్చుకోగలుగుతారు. అండ్ యూజువల్గా ఎవరైనా సరే బీఎడ్ కానీ డిఎడ్ కానీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళు ఈజీగా ఆల్రెడీ చదివిన టాపిక్స్ ఉంటాయి కాబట్టి మెథడ్స్కి సంబంధించి టూ త్రీ క్వశ్చన్స్ అంటే రెండు లేదా మూడు క్వశ్చన్స్ని కేవలం ప్రశ్నని అవగాహన చేసుకోవడం ద్వారా మీరు సాధించగలుగుతారు. And remaining four to five marks కోసం మీరు కష్టపడాల్సి ఉంటుంది కాబట్టి మినిమం ఒక రెండు మూడు సార్లు అయినా సరే చదవడానికి ప్రయత్నించండి. అండ్ మేజర్గా ఇక్కడ ఎవరికైనా సరే టెట్ మార్క్స్లో బాగా డిమాండింగ్ అంటే ఎక్కడ డిఫరెన్స్ అనేది వస్తుందంటే ఒకటి మెథడ్స్ దగ్గర వస్తుంది, అదేవిధంగా సిడిపి దగ్గర వస్తుంది. అంటే చైల్డ్ డెవలప్మెంట్ దగ్గర మీకు ఇబ్బంది పెడుతుంది అనమాట. అక్కడనే మీకు మార్క్స్ అనేవి డిఫరెన్స్ అవుతూ ఉంటాయి. సో ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే డైలీ టూ అవర్స్ సిడిపి చదివేటట్లు మీ ప్రిపరేషన్ ప్లాన్లో మీరు పెట్టుకోండి. అదేవిధంగా మెథడ్స్ అయితే వారానికి ఒక సబ్జెక్ట్ని కంపల్సరీగా చదవండి. ఒక్కసారి కంపల్సరీగా వారానికి ఒక రోజు కేటాయించుకొని ఆ రోజు మాత్రమే మీరు అంటే ఈ వారము ఫర్ ఎగ్జాంపుల్కి ఈ వారం తెలుగు మెథడ్ చదివితే నెక్స్ట్ వీక్ ఇంగ్లీష్ మెథడ్ చదవండి, అట్లా చదవండి. ఎక్కువగా సమయాన్ని మెథడ్స్ పైననే ఫోకస్ పెట్టకుండా కంటెంట్ పైన ఫోకస్ పెట్టండి. ఎందుకంటే మెథడ్స్లో క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా ఎంత డీప్గా అనాలిసిస్ చేసి వస్తాయో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ కంటెంట్లో మాత్రం మనకి damn sure questions, direct questions ఉంటాయి కాబట్టి మనం కంటెంట్ పైన ఎక్కువ ఫోకస్ పెడితే మనకి ఈజీగా ఉంటుంది మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవడానికి, అదేవిధంగా క్వాలిఫై అవ్వడానికి. అండ్ ఇప్పుడున్న పరిస్థితులలో మినిమం వన్ ఫిఫ్టీన్ లేదా వన్ ట్వంటీ మార్క్స్ అబోవ్ ఉంటేనే మీకు డిఎస్సిలో మంచి స్కోప్ ఉంటుంది. ఇంకా డిఎస్సిలో అరకొర మిస్టేక్స్ చేసినా కానీ మనకి టెట్ మార్క్స్ అనేవి కవర్ చేయడం జరుగుతుంది. టెట్ మార్క్స్ తక్కువ ఉన్నా సరే డిఎస్సిలో జాబ్ రాదా అంటే వస్తుందండి. డిఎస్సి కనుక మీరు మంచిగా రాస్తే టెట్ మార్క్స్ తక్కువ ఉన్నా సరే మీరు ఈజీగా గెట్ అన్ అవ్వచ్చు. లేకపోతే టెట్ మార్క్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, డిఎస్సిలో మీరు అరకొర ఒక క్వశ్చన్ మిస్టేక్ చేసినా కానీ మీకు టెట్ మార్క్స్ అనేవి కాపాడుతుంటాయి. కాబట్టి ఈ టెట్ అనేది చాలా కీలకం అవుతుంది మీకు. హండ్రెడ్ పర్సెంట్ గా మీ టార్గెట్ ఒకటే పెట్టుకోండి, వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ రావాలని చెప్పేసి మీ టార్గెట్ పెట్టుకోండి, ఈజీగా మీరు అచీవ్ చేయగలుగుతారు. ఎప్పుడైతే మీరు థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు బుక్స్ అవి కంప్లీట్ కంప్లీట్ గా మీ మైండ్ లో ఉంటాయో అప్పుడు ఈజీగా మీరు చేయగలుగుతారు. అండ్ ఈ తెలుగుకు సంబంధించి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అని చెప్పేసి తెలుగు అని చెప్పేసి ఒక ఫుల్ వీడియో మీకు సెవెన్ అవర్స్ అనుకుంటా దాదాపుగా. ఆ వీడియోని మీకు ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒక్కసారి మీరు వీడియోస్కి వెళ్ళి మన వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. అండ్ కంటెంట్ వైజ్గా మీకు అన్నిట్లో కూడా దాదాపుగా ఈవీఎస్కి సంబంధించి పార్ట్ వన్ కూడా మీకు ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాము. అండ్ మళ్ళీ ఆ వీడియోస్ని మీకు ఇంకొంచెం బెటర్గా మీకు అందించే ప్రయత్నం చేస్తాము. చాలా మంది ఈవీఎస్ పీడిఎఫ్స్ అడుగుతున్నారు, ఎందుకంటే ఈవీఎస్లో ఏం చదవాలి అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద డౌట్స్ ఉంటాయి. ఎందుకంటే దానిలో మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఏ టాపిక్ చదవాలి, ఏ టాపిక్ చదవకూడదు. తక్కువ సమయం ఉంది కాబట్టి ఎక్కువ కూడా ఎక్కడ కూడా మీరు సమయం అనేది వృధా చేయకుండా చూసుకోండి.
చదివిన కంటెంట్ని మళ్ళీ మళ్ళీ చదవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీకు రివిజన్ అప్పుడు మీకు చాలా ఈజీ అవుతుంది. టూ త్రీ డేస్లో మీకు రివిజన్ కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది ఎవ్రీ సండే కంపల్సరీగా. అంటే రేపు మీకు గ్రాండ్ టెస్ట్ ఉంటుంది కాబట్టి ఆ మన ఛానల్లో ఛానల్లో మన యాప్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఉంటాయి. లేదా ప్లే స్టోర్కి వెళ్ళి మీరు సింపుల్గా Logical Mind Education అని చెప్పేసి సెర్చ్ చేయగానే మీకు ఫస్ట్గా ఒకటి యాప్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకొని దాన్ని ఓపెన్ చేసిన తర్వాత సైన్ అప్ చేయండి. అంటే మీరు అక్కడ మీ డీటెయిల్స్ అనేవి మొబైల్ నెంబరు, పాస్వర్డ్ ఇచ్చుకుంటే మీకు అకౌంట్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు free test, free grand test అని చెప్పేసి ఫోల్డర్ ఉంటుంది. దానిపైనకి వెళ్ళి మీరు క్లిక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే పీడిఎఫ్స్లో మీరు మొబైల్లో ఉంటే మేము చదువుకుంటామని అనుకుంటే వాళ్ళేమో డైరెక్ట్గా కోర్సులు అనేవి తీసుకొని మీరు అక్కడ నుంచి పర్చేజ్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. దానికి ఎటువంటి ప్రింటింగ్ బుక్స్ ఏం అవసరం లేదు. లేదు మాకు ప్రింటింగ్ బుక్సే కావాలనుకుంటే కింద మీకు బుక్స్ అనే ఒక లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుంచి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు బుక్స్ని. మీకు ఆర్డర్ చేసిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ డేస్ టైంలో మీకు బుక్స్ అనేవి డెలివర్ అవుతుంది. లేదు సార్ మాకు వన్ డే కూడా వేస్ట్ అవ్వదు అనుకుంటే మాత్రం మీరు కంపల్సరీగా యాప్లో తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అక్కడ నుంచి చదువుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇంకా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అండ్ సజెషన్స్ కావాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన ఛానల్ ఫాలో అవ్వండి.